మీరు లెగవగానే ముందు చేయవలసిన పని ఏంటి అంటే, మీరు ప్రార్థన సిద్ధం చేసి పెట్టాలి దేవునికి. ప్రభువా, రాత్రి అంతా కాచి కాపాడావయ్యా, ఈ రోజంతా కూడా కాచి కాపాడయ్యా అని. దేవునికి స్తోత్రం. ఏం చేయాలంట? ఈ రాత్రి అంతా కాచి కాపాడావు, ఈ రోజు కూడా కాచి కాపాడు. మీరు ఆ ప్రార్థన సిద్ధం చేసి ఉంచితే ఆ రోజు మీకేమి కావాలో అవన్నీ కూడా దేవుడు సిద్ధం చేసి పెడతాడు. దేవునికి స్తోత్రం. ఎంతమందికి అర్థమవుతుందో నా బోధ? మీరు ఉదయాన్నే మీరు ఆ ప్రార్థన సిద్ధం చేసి పెట్టాలి. ఉదయం లెగవగానే లెగవగానే బాత్రూంలోకి పరిగెత్తకూడదు. సరే, కడుపులో ఏమన్నా బాగలేకపోతే తప్పితే ఉదయం లెగవగానే ఏం చేయాలి? మీ పడకల మీద లెగవగానే సిద్ధం చేసి పెట్టాలి. ప్రార్థన సిద్ధం చేసి పెట్టాలి. ప్రార్థనలో మీరు సిద్ధంగా ఉండాలి. దేవుణ్ణి అడగాలి, ప్రభువా రాత్రంతా కాపాడావా, ఈ రోజంతా నా పని బాటల్లో నేను ఎటు వెళ్తానో ఎటు వస్తున్నానో నా ప్రయాణాల్లో నువ్వు తోడుగా ఉండయ్యా. ఇది సిద్ధం చేసి పెట్టాలి. మొన్న లేచాను ఉదయాన్నే, లేవగానే ఆ సరుకులకు వెళ్ళాల్సిన పని పడింది. పని పడగానే ప్రార్థన పక్కన పెట్టేశాను. గబగబా కారు తాళం తీసుకున్నాను, పిల్లల్ని లేపాను, వెళ్ళాను. వెళ్ళి సరుకులు తీసుకొని అన్నీ చూసుకొని వచ్చాను. కరెక్ట్గా కారు పార్కింగ్ చేసే టైంలో మా ఓడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి ఏదో టిఫిన్ గురించో అన్నం గురించో మాట్లాడుతున్నాడు, దాతల గురించి. ఇది మాట్లాడుతా మాట్లాడుతా కారు అలాగే తీసుకొచ్చి హ్యాండ్ బ్రేక్ వేయటం మర్చిపోయా. దేవుడు ఎలా చూపిస్తాడో చూడండి. హ్యాండ్ బ్రేక్ మర్చిపోయాను. ఇక నేను అట్లానే ఫోన్ మాట్లాడుకుంటా దిగి లోపలికి వచ్చేసా. ఈ పోలీసురావు ఎవరో వచ్చారు నాతో మొన్న. మనోడు ఏం చేశాడంటే ఆ కూరగాయల సంచి తీసుకొని అమాంతం డోర్ ఒక్కసారి నెట్టాడు. నెట్టగానే బండి ఒక్కసారి అట్ట కదిలి అది నిదానంగా అలా వెనక్కి వెళ్ళిపోయి ఈ చికెన్ కొట్టు పక్క నుంచి ఆ గుంటలో పడిపోయింది. కారు వెళ్ళిపోయింది అలా. నేను లోపలికి వచ్చేసా. హ్యాండ్ బ్రేక్ వేసాను అనుకుంటున్నా, హ్యాండ్ బ్రేక్ లాగల, లోపలికి వచ్చేసా. లోపలికి వచ్చి రాగానే లక్ష్మయ్య పరిగెత్తాడు. ఆ లక్ష్మయ్య ఉంటాడు, చాలా ఫాస్ట్గా ఉంటాడు ఇట్లాంటి విషయాల్లో. ఆయనకి గుండె పని చేయదు, మనల్ని పని చేయనీయడు ఆ సమయంలో. అట్టుంటాడు ఆ మానవుడు. ఎంత పెద్దగా అరిచాడంటే పోయింది కారు అన్నాడు ఒక్కసారి. నాకు ఒక్కసారి భయం పుట్టింది. ఏంది లక్ష్మయ్య అంటే పోయిందో కారు పోయింది అంటున్నాడు. ఇక పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తే కారు అక్కడ ఉంది. ఒక్కసారి అర్థం కాలేదు అసలు నాకు, ఈయన కారు ఏంది అక్కడికి వెళ్ళిపోయిందని. కానీ దేవుని మహాకృపను బట్టి పెద్ద అపాయం ఏమి కలగకుండా, ఆ సమయంలో ఇంకేమన్నా వచ్చినట్టుంటే బాగా ఇబ్బంది కలిగి ఉండేది. ఏ వెహికల్స్ రాలేదు, కారు కూడా ఇబ్బంది లేదు. కారుకున్నటువంటి కొన్ని పనులు కూడా జరిగినాయి దానివల్ల. దేవునికి స్తోత్రం. ఏదైనా దేవుడిని మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు కీడులో నుంచే మేలు మనకి ఇస్తాడని ప్రార్థన చేయలేదు. నాకు వెంటనే అర్థమైపోయింది. లేవగానే రెండు మాటలను యేసయ్యా ఈ రాత్రి తోడుకున్నావు, ఈరోజు ప్రయాణం, ఇప్పుడు పొద్దున్నే నాకు దాదాపు పొద్దున్నే ప్రయాణం నాకు.
పొద్దున్నే కారు తీయాలా, మార్కెట్కి వెళ్ళాలా. అసలు మార్కెట్ దగ్గర ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఎవరు వచ్చి వాళ్ళు గుద్దుతారో తెలీదు. ఈరోజు ఉదయం కూడా ఒక యాక్సిడెంటు. కాబట్టి ఆ యా పొద్దున్నే ప్రయాణంలో మనం ఒక్క మాట దేవుణ్ణి తలుసుకొని వెళ్తే మనం ఆ రోజంతా మనల్ని ఆయన కాచి ఉంచుతాడు. కా మన ప్రతి అవసరత కూడా సిద్ధం చేసి ఉంచుతాడు. నీకేది అవసరమో నీకు తెలుసా? నీకు తెలియకుండానే దేవుడు నీ జీవితంలో ఎన్ని మేలులు చేస్తున్నాడు. ఆ రోజు నీకు ఏ విటమిన్ తక్కువో ఆ విటమిన్కు సంబంధించిన భోజన పదార్థాలు అనుకోకుండా నీ ముందుకు తీసుకొస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. అలా సిద్ధం చేసి పెడతాడు నీ దేవుడు. నీకు కనపడట్లేదు కాబట్టి నీకు అర్థం కావట్లేదు, కానీ నువ్వు నమ్ముకున్న దేవుడు ఎంత గొప్ప దేవుడో తెలుసా? నీకు సి విటమిన్ తక్కువ అయిందనుకో, నిమ్మకాయ నీళ్ళు తీసుకొస్తాడు నీ ముందుకి. ఎవరి ద్వారా తీసుకొస్తాడో, ఎలా తీసుకొస్తాడో తీసుకొచ్చి నీ నీ ముందు పెడతాడు. దేవునికి స్తోత్రం. లేకపోతే నీకు తాగాలన్న ప్రేరేపణ ఇస్తుంటాడు. నీకు ఏ విటమిన్ తక్కువైందా దానికి సంబంధించింది తినేటట్టు చేస్తాడు. మీ ఆవిడ అదే కూర వండిద్ది. దేవునికి స్తోత్రం. మీ ఇంట్లో అదే ఫుడ్ వస్తుంది, అదే ఆహారం వస్తుంది. అలా సిద్ధం చేసి పెట్టేవాడు మన దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు. దేవునికి స్తోత్రం. సిద్ధపాటు గురించి చెప్తున్నానండి. నువ్వు సిద్ధంగా ఉంటే నీ దేవుడు సిద్ధంగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఉదయాన్నే నువ్వు ప్రార్థన సిద్ధం చేసుకో, ఆ రోజంతా నిన్ను కాపాడటానికి ఆయన సిద్ధంగా ఉంటాడు, సిద్ధంగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సిద్ధపడుతున్నావు, ఉదయాన్నే ప్రార్థన చేసుకుంటున్నావా? లేవగానే ఉదయగానే ప్రభువా నన్ను కాపాడ, ఈ రోజంతా నాకు తోడుగా ఉండు. దావీదు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకునేవాడంట. నా నన్ను సిద్ధపరచయ్యా, నేను ఇదిగో ప్రార్థన సిద్ధము సిద్ధం చేసుకుని ఉంటున్నాను, నీ సన్నిధిని సిద్ధం చేసి కాచియుందును. దేవునికి స్తోత్రం. ఉదయపు ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. కళ్ళు తెరవగానే చేసే ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. నువ్వు ఎవరిని చూడక్కర్లా, ఎవరిని చూడాల్సిన అవసరం లేదు. కొంతమంది ఆ పటాన్ని చూడాలి, ఆ ముఖాన్ని చూడాలి, ఆ వస్తువును చూడాలి, అరచేతులను చూసుకోవాలి అని చెప్పి ఏవేవో చూసుకుంటుంటారు. ఏమండి, ఏమి చూసుకోవాల్సిన అవసరంలా. ఆ మధ్య ఒక పాస్టర్ గారు నాకు సాక్ష్యం చెప్పాడు నా దగ్గరకు వచ్చి, ఈ సందర్భం ఏదో వస్తే ఈ చెక్కు ఈ శకునాలు ఇవి చూసే దగ్గర ఆ బ్రదర్ చెప్పాడు, అయ్యా నేను సేవలోకి వచ్చాక కూడా అతనికి ఇదొక బలహీనత ఉండేదంట. పొద్దున్నే లేవగానే అరచేయి చూసుకోవటం, పొద్దున్నే లేచి అరచేయి చూసుకుంటాడంట. చూసుకొని అప్పుడు పని ప్రారంభిస్తాడంట. ప్రార్థన చేసుకొని అరచేయి చూసుకొని ఈ ఇది బలహీనత అతనికి. ఒకరోజు అతనికి ఆ బలహీనత ఉండి ఏదో చూసి ఆ ప్రయాణం, ఆ రోజు ప్రయాణంలో వెళ్తూ ఉంటే ఆ టర్నింగ్ దగ్గర, ఆ టర్నింగ్ తిరిగే దగ్గర ఇసుకుండి ఆ ఇసుక ఈ ఈ బండి కిందకి వెళ్ళిపోయి బండి ఒక్కసారి స్లిప్ అయిపోయింది. అది మామూలుగా అతను తిరిగే రోడ్డే కాబట్టి ఏం కాదులే అనుకున్నాడు. అటు ఇసుక ఎందుకుందో మొత్తానికి ఒక్కసారి అమాంతం పడిపోయాడు. గోడ గోడ పగిలిపోయింది. ఏమైపోయింది? అరచేయి చూసుకున్నాడు పొద్దున్నే. ఏమైంది? ఆ రోజు నుంచి తీసేశాడంట అతను ఆ బలహీనత. దేవుని వైపు చూస్తే, దేవునికి ప్రార్థన చేసుకుంటే, ప్రార్థన సిద్ధం చేసి ఉంచితే ఆయన కాపాడేది, ఇవి లోకంలో చూసే కాదు అని చెప్పేసి అతను సాక్ష్యం చెప్తున్నాడు. నాకు సేవలోకి వచ్చాక కూడా బలహీనత ఉండేదండి, ఆ బలహీనతను తీసేసుకున్నాను ఆ సంఘటన జరిగిన తర్వాత అన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏం చెబుతున్నానంటే, మనం ఏది చూసినా పొద్దున్నే అది చూడాలి ఇది చూడాలని కాదు, కానీ దేవుని వైపు చూస్తే, నువ్వు నీ ప్రార్థన సిద్ధం చేసి కాచి ఉంటే, ఉదయాన్నే లేచి వేరే వేరే ఆలోచనలు ఏవి తెచ్చుకోకుండా, వేరే వైపు చూడకుండా, వేరే పనులకు వెళ్ళిపోకుండా, పొద్దున్నే లేవగానే పని గుర్తొస్తుంది మనకి, ఏదో పని. ఆ పని చేయటంలో ఈ ప్రార్థన సిద్ధం చేయటం మర్చిపోతాం మనం. అలా చేయకుండా నువ్వు ఉదయాన్నే ప్రార్థన సిద్ధం చేసుకొనుండు. ఆ రోజంతా నీ జీవితంలో దేవుడు నీకేది కావాలో, ఏది అవసరమో, ఏది పెట్టాలో, ఎలా నడిపించాలో మొత్తం మన దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. అయ్యా ఉదయాన్నే నా కంఠస్వరం నీకు వినపడిద్దయ్యా. మన కంఠస్వరం దేవునికి వినపడాలి. ఎలా వినపడుద్ది? ఎలా అంటే అయ్యా తండ్రి అంటే వినపడుద్ది. లేవగానే ఏమనాలా? మన పిల్లల్ని పిలవకూడదు, లేదా మన ఇంట్లో వాళ్ళని పిలవకూడదు, లేకపోతే ఇంకొకళ్ళని పిలవకూడదు, ఇంకోళ్ళని పిలవ పొద్దున్నే లేవగానే ఓయ్ రేయ్ ఆయ్ ఓయ్ అంట. ఎవరిని పిలవాలా పొద్దున్నే లేవగానే? ఏసయ్యని పిలవాలా. దేవునికి స్తోత్రం. అయ్యా ఏసయ్యా అని పిలవాలి. అది నీ కంఠస్వరం ఆయనకి వినపడాలి. ఏసయ్యా అంటే వినపడుద్ది ఆయనకి నీ కంఠస్వరం. పొద్దున్నే లేచి ఏసయ్యా అను, అయ్యా ఏసయ్యా ఈ రోజంతా తోడుగుండాయి. నువ్వు గంటలు గంటలు చేయక్కర్లా. పొద్దున్నే లేచి వ్యక్తిగత ప్రార్థన ఉంటుందిలే, నీ వ్యక్తిగత ప్రార్థనలో గంట సేపు కూర్చో, కానీ పొద్దున్నే లేసావు నువ్వు గంటలు చేయమని చెబుతల్లా. చేసే ఆ ఐదు నిమిషాలైనా నీ కంఠస్వరం దేవునికి వినపడ నువ్వు అయ్యా ఏసయ్యా నేను ప్రార్థన చేస్తున్నానయ్యా, కాచి కాచి ఉంచుతానయ్యా, సిద్ధం చేసి కాచి ఉంచుతానయ్యా అని ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకో. ఆ రోజంతా నీ జీవితంలో టెన్షన్స్ అండి. ఇప్పుడున్న ఈ భూమి మీద అన్ని టెన్షన్సేగా మనకి. ఎటు వెళ్ళినా టెన్షనే, ఏది పట్టుకున్నా టెన్షనే. ఒక్కో రోజైతే ఎంత టెన్షన్తో గలిబిలైపోతుంటాం మనం చేసే పనుల్లో.
ఏది పట్టుకున్నా ఏదండి ఏమీ కలిసి రావట్లేదు, టెన్షను. ఈ రోజంతా ఏం బాగలేదండి. సాయంత్రం అవగానే ఒక్కొక్కళ్ళు అంటుంటారు ఈ రోజంతా అసలు ఏం బాగాలే, అంత టెన్షను టెన్షను. ఎందుకని? పొద్దున్నే నీ కంఠస్వరం దేవునికి వినపడలేదేమో, నువ్వు ప్రార్థన చేయలేదేమో, సిద్ధం చేసి పెట్టలేదేమో నీ ప్రార్థన, అందుకే టెన్షన్స్తో ఉండవేమో ఆ రోజంతా. మన దేవుడు మన టెన్షన్స్ అన్నీ తొలగించే దేవుడు. దేవునికి స్తోత్రం. మన టెన్షన్స్ మొత్తం పోతాయి. ఆ తర్వాత ప్రాముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం ప్రయాణాలు ఎక్కువ కదా, ఈ ప్రయాణాల్లో కూడా మనకి దేవుడు తోడుగా ఉంటాడు. నువ్వు సిద్ధం చేసి పెడితే పొద్దున్నే నీ ప్రార్థన ఆ రోజంతా ప్రయాణాలు. సాతాను గడండి ప్రాముఖ్యంగా ప్రయాణాల ద్వారా మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నాడు నేటి దినాన. ఎక్కడ చిక్కుతారా ప్రయాణాల్లో గలిబిలి చేద్దామా అని మన ప్రయాణాల్లో మనల్ని ఆ రో రోజులో చేసే ప్రయాణాల్లో మన మీద. అందుకనే దేవుడిచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? ఆయన ఇచ్చినటువంటి వందల వాగ్దానాల్లో ఒక ప్రాముఖ్యమైనటువంటి వాగ్దానం, ఇది మొదలుకొని నీ రాకపోకల యందు నేను తోడుగా ఉంటాను. దేవునికి స్తోత్రం. దేవుడిచ్చిన వాగ్దానం అది. ఇది మొదలుకొని నీ రాకపోకల యందు తోడుగా ఉంటానంటే నీ ప్రయాణాల్లో నేను తోడుగా ఉంటాను అని అర్థం. ఎప్పుడు నువ్వు ప్రార్థన సిద్ధం చేసి ఉంచుకో, ఉదయాన్నే నీ ప్రార్థన సిద్ధం చేసి ఉంచు. ఆ రోజంతా నువ్వు వెళుతున్నప్పుడు వస్తున్నప్పుడు నువ్వు నీ ప్రయాణాలన్నిటిలో నేను నీకు తోడుగా ఉంటానయ్యా. వాగ్దానం. ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలి అంటే ఉదయాన్నే మనం ప్రార్థన సిద్ధం చేసి ఉంచుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది మొట్టమొదటిది మనం సిద్ధం చేసుకోవాల్సింది ప్రార్థన. ఎప్పుడు ప్రార్థన అంటే ఉదయాన్నే కనులు తెరవగానే చేసే ప్రార్థన, హృదయాన్ని లెగవగానే మనం చేసేటటువంటి ప్రార్థన. ఇది మనం సిద్ధం చేసి పెట్టుకోవాలంట. దేవునికి స్తోత్రం.